Channel 5am సమర్పిస్తున్న జ్ఞాపకాల తోరణం కార్యక్రమానికి స్వాగతం. ఈవేల్టి కార్యక్రమంలో పాల్గొనడానికి శ్రీ గరిమెళ్ల గోపాలకృష్ణ గారు స్టూడియోకి విచ్చేశారు. వీరు బహుముఖ ప్రజ్ఞాశాలి. వృత్తిరీత్యా బ్యాంకింగ్ రంగంలో పనిచేసి విశ్రాంత జీవనం గడుపుతున్నా ఇప్పటికీ వృత్తిపరంగా సూచనలు, సలహాలు ఇస్తూనే ఉన్నారు. ప్రవృత్తిరీత్యా ఘంటసాల ఆరాధకులు. వీరి జీవితం సప్తవర్ణ శోభిత హరివిల్లు. జ్ఞాపకాలను ఒక తోరణంగా మలచి వీక్షకులకు అందించడానికి ప్రయత్నిస్తారు. నమస్కారం అండి గోపాలకృష్ణ గారు. ముందుగా మీరు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ, తల్లిదండ్రులు, ఇంకా కుటుంబ విశేషాలు ఇవన్నీ కూడా వీక్షకులతో పంచుకోండి గోపాలకృష్ణ గారు.
నమస్కారం నాగభూషణ్ గారు, చాలా చాలా ధన్యవాదాలు మీరు చేసినటువంటి ఈ పరిచయానికి. ఛానల్ 5ఏఎం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో 22/9/1945 నా జన్మదినం. ఈ జన్మదినం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే తర్వాత కాలంలో నేను ఒక చిరు గాయకుడిగా రూపొందడం జరిగింది. కాబట్టి ఒక గాయకుడిగా నాకు ఆనందం కలిగించే విషయం, నేను పుట్టినరోజు కలయమామణి ప్రతివాది భయంకర శ్రీనివాస్ గారు ప్రఖ్యాత నేపథ్య గాయకులు, ఆయన నేను కూడా ఈ రోజునే పుట్టాను. అది తలుచుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నా జన్మదినానికి ఒక విశేషత ఉందని. మాది చాలా పెద్ద కుటుంబం. నాకు 5 అన్నగారులు, ఒక అక్క ఉన్నారు అప్పట్లో. ప్రస్తుతానికి నేను మా అక్కగారు జీవించి ఉన్నాం. మా నాన్నగారి పేరు గరిమెళ్ళ నారాయణమూర్తి గారు. ఆయన అప్పట్లో చాలా ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యులు, అదేవిధంగా జ్యోతిష్ శాస్త్ర పండితులు. ఆయన ముహూర్తాలు పెడితే ఎట్టి విపత్కర పరిస్థితుల్లో ఉన్న ఆ ముహూర్తం జరిగి తీరుతుంది అనేటువంటి ఒక నిబద్ధత ఆయనకు ఉండేది. అదేవిధంగా ఆ ముహూర్తాలు జరిగేవి.
అందరికీ కూడా ఆయన అంటే ఒక విధమైన గురుభావం ఉండేది. మాదంతా ఉమ్మడి కుటుంబం, ఐదుగురు అన్నగారులు, వదినలు, వారి తాలూకు బంధువులు, ఇలా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. ఎప్పుడూ ఇంట్లో 30-40 మంది ఉంటుండేవారు. అందరూ కూడా కలివిడిగా పొరపచ్చాలు లేకుండా ఉంటూ ఉండేవారు. ఆ కలివిడితనం వల్ల నాకు కూడా అందరితోటి కలిసిమెలిసిపోయే స్వభావం అలవాటు పడిందని అనుకుంటున్నాను. నాకు చిన్నతనంలోనే మాతృవియోగం కలిగింది 8వ సంవత్సరంలో. అందువల్ల మా నాన్నగారు మేమన్నా బెంగ పెట్టుకుంటామేమో అనే ఉద్దేశంతో ఎలిమెంటరీ స్కూల్కి పంపల, ఇంట్లోనే ప్రైవేట్ మాస్టర్ని పెట్టి చదివించారు. నేరుగా నేనైతే సెకండ్ ఫామ్లో యుఎల్సి హై స్కూల్లో భీమవరంలో జాయిన్ అయ్యాను. ఆ స్కూల్ వాతావరణం చాలా బాగుండేది. చాలా చాలా క్రమశిక్షణ, చదువు విషయంలో, ఆటల విషయంలో కూడా అగ్రగామిగా ఉండేది. ఆ స్కూల్ యుఎల్సి అంటే United Lutheran Christian Mission High School. కాలాంతరంలో దాని పేరు లూథరన్ హయ్యర్ సెకండరీగా మార్పు చెందింది. ఆ రోజుల్లో మా టీచర్లు మణికుమారి టీచర్ క్లాస్ టీచర్గా ఉండేవారు, ఇంగ్లీషు గ్రామర్ ఇలాంటివి చెప్పేవారు. అలాగే ఎన్జే పీటర్సన్ గారు, పొట్టి డేవిడ్ గారు, ఆయన మాకు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టరు. అలాగే మామిడిపూడి ఆనందం గారు మ్యాథమెటిక్స్గా చెప్తుండేవారు. అదేవిధంగా ప్రేమానందం గారు మ్యాథమెటిక్స్ చెప్పేవారు. తర్వాత శేషాద్రి శర్మ గారు తెలుగు పండిత్, తెలుగు చెప్పేవారు. యనమండ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సంస్కృతం ఉపాధ్యాయులు, పండితులు. ఆయనతో మేము చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఆయన కూడా చాలా చాలా జోవియల్గా ఉండి శాస్త్రాలు, పురాణాలు, కావ్యాలు చెప్పినప్పుడు ఎంతో ఎంతో సున్నితమైన హాస్యతోటి చతురోక్తులతో పాఠాలు చెప్పేవారు. అవన్నీ తలుచుకుంటే ఈరోజు కూడా మనసు పులకిస్తుంది. హై స్కూల్ చదువు అయిన తర్వాత నేను డబ్ల్యూజీబీ కాలేజీ భీమవరంలో కళాశాల అప్పట్లో అదే ఉండేది. ఆ కళాశాల కాలక్రమంలో దాని పేరు డిఎన్ఆర్ కాలేజ్, దంతులూరి నారాయణరాజు కాలేజీగా మారింది. ఆ ప్రిన్సిపాల్ గారు కూడా చాలా ప్రఖ్యాతులు, డిసిప్లిను, బాగా కాలేజీ స్టూడెంట్స్ అప్పట్లో అంటే ఎక్కువ అల్లరి చిల్లరి వేషాలు వేసేవాళ్ళు కాదు, ఆయనకి భయపడి చదువు మీదే ఎక్కువ ఫోకస్ ఉండేలాగా ఉండేవి. అదేవిధంగా ఎన్సీసీ, తర్వాత ఆటలు పాటలు, సంవత్సరానికి ఒకసారి సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఉండేవి. నేను అన్నింటిలోనూ పాల్గొన్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం తెలుగు, ఇంగ్లీషు ఎలక్యూషన్, డిబేట్ కాంపిటీషన్లో పాల్గొని ఫస్ట్ ప్రైజ్ కానీ సెకండ్ ప్రైజ్ కానీ నాకే వచ్చేది. ఆ సర్టిఫికెట్లు చూసుకుని ఎప్పటికీ కూడా నాకు ఆనందం వేస్తుంది. హై స్కూల్లో ఉన్నప్పుడు ఆటలాడడానికి టైం ఉండేది. కబడ్డీ, బేస్బాల్ ఆడేవాడిని. స్కూల్లో మంచి ప్లే గ్రౌండ్ ఉండేది. అదేవిధంగా పొట్టి డేవిడ్ గారు అందరి యందు శ్రద్ధ తీసుకుని అందరికీ ఆటల్లో ప్రోత్సహించేవారు. సో ఆ రకంగా నా కాలేజీ, హై స్కూలు జీవితం ఆనందంగా ఆహ్లాదంగా గడిచింది. అదొక మధుర స్మృతి. ఉద్యోగం ఒకటే చేశానంటే చాలామంది ప్రధాన ఉద్యోగం చేసే ముందు కొద్దిగా అల్లాడి చిల్లాడి చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం జరుగుతుంది జీవితంలో ఒక అనుభవం. నా విషయంలో అది చిన్న ఉద్యోగం నేను అన్ను, నాకు ఇష్టమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో మొట్టమొదటిసారిగా పనిచేశాను. అలాగంటే డిగ్రీ అయిపోయిన తర్వాత ఏలూరు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేసుకున్నాను. 3 నెలల్లో నాకు జిల్లా పరిషత్ హై స్కూల్ చినకాపురంలో సైన్స్ అసిస్టెంట్గా జాయిన్ కమ్మని ఆర్డర్స్ ఇచ్చారు. అప్పట్లో నా జీతం అంతా కలిపి 148 రూపాయలు. భీమవరానికి 22 కిలోమీటర్ల దూరంలో ఉంటే అక్కడ ఉండడానికి సౌకర్యాలు లేక రోజు పొద్దున్నే 8 గంటలకి సైకిల్ మీద 22 మైళ్ళు సైకిల్ తొక్కుంటూ కరెక్ట్గా 9:30 లోపల స్కూల్ ముందరగానే వెళ్ళిపోవడం జరిగేది. మళ్ళీ సాయంకాలం స్కూల్ అవగానే 5, 5:30కి బయలుదేరి భీమవరం 7 గంటలకు వచ్చేసి తగ్గ ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి షణ్ముఖానంద భవనం అని చెప్పి ఒక ఉడిపి హోటల్లో చక్కగా 10 పైసలకి మంచి మంచి టీ తాగి, అప్పుడప్పుడు జేబులో డబ్బులు ఉంటే ఒక 15 పైసలు పెట్టి ఇడ్లీ తినేవాళ్ళం. అప్పట్లో ఇడ్లీ ఖరీదు 15 పైసలు. తర్వాత కాఫీ తాగాలని టీ తాగాలని 10 పైసలతో అయిపోయింది. ఆ రోజులే వేరని ఇప్పుడు చెప్పుకోవాలి. ఆ విధంగా హై స్కూల్లో పనిచేస్తున్నప్పుడు నాకు అందరితోటి కూడా మంచి సంబంధాలు ఉండేవి. నా తోటి ఉపాధ్యాయులు అందరూ కూడా నన్ను తన సొంత తమ్ముడిగా చూసుకునేవారు. ప్రధాన ఉపాధ్యాయులు కొలచిన రామనాథం గారు కూడా నన్ను చాలా ప్రేమగా తన కుమారుడి కంటే ఎక్కువగా చూసుకునేవారు. నేను ఆ స్కూల్ పిల్లల్లో కలిసిపోయేవాడిని. నేను టీచర్ అని చెప్తే కానీ, ఎవరికైనా చెప్తే కానీ వాళ్ళకి తెలిసేది కాదు. నేను కూడా ఒక విద్యార్థిని అనుకునేవాను. అలా నాకు చాలా ఆనందంగా గడిచిపోయింది. ఆ ఉద్యోగం చేస్తుండగా జనవరి 1967లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్లర్క్ టైపిస్ట్ ఉద్యోగానికి పరీక్ష రాయడం జరిగింది. ఆ పరీక్షలో సెలెక్ట్ అయ్యి మార్చి 1967లో ఇంటర్వ్యూ నిర్వహించారు కాకినాడలో. అందులో కూడా నేను ఉత్తీర్ణత సాధించాను. అయితే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇంకా రాలేదు. ఈ లోపల మా నాన్నగారు నాకు జానమిల్లిలో సొంటి సూర్యనారాయణమూర్తి గారు రాజరాజేశ్వరి దంపతుల కుమార్తె అయినటువంటి లలితతో వివాహం ఖాయం చేశారు. మా వివాహం 1967 మే 11 జరిగింది. వివాహం అయ్యి 3 రోజుల తర్వాత భీమవరం వచ్చేటప్పటికి మాకంటే ముందరగా పోస్ట్ మ్యాన్ వెళ్ళి మా ఇద్దరికి ఇంకా లోపలికి ప్రవేశించడానికి సమయం ఉంది, ముత్తైదులు వచ్చి హారతులు ఇస్తున్న సందర్భంలో అప్పుడు post man State Bank of ఇండియాలో నాకు ఉద్యోగం వచ్చినట్టుగా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది చూసి మా నాన్నగారు చాలా ఆనందపడి నా భార్యని ఒక మహాలక్ష్మి స్వరూపంగా ఆయన అభిమానించి ఆయన ఆ 7 సంవత్సరాలు ఆయన నా వివాహం తర్వాత 7 సంవత్సరాలు ఆయన జీవించారు. ఆ 7 సంవత్సరాల్లో కూడా నా భార్యని చాలా చాలా ప్రేమగా గౌరవంగా చూసుకునేవారు. సో ఉద్యోగం స్టేట్ బ్యాంకులో సంపాదించడం జరిగింది. ప్రతి 5 సంవత్సరాలకి మరి మావిడ కాలు పెట్టిన వేళ విశేషం ఏమిటో తెలియని ఒక పదోన్నతి ప్రమోషన్ జరగడం వచ్చేది. ఎన్ని పోస్టులు ఉన్నా కానీ నాకు తప్పనిసరిగా అందులో ఒక బెర్త్ ఖాళీగా ఉండేది. ఆ రకంగా 35 సంవత్సరాలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేసి రీజనల్ మేనేజర్ క్యాడర్లో అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా పదవి విరమణ చేయడం జరిగింది. స్టేట్ బ్యాంక్లో కూడా చాలా చాలా చక్కటి వాతావరణం, one of the greatest organizations and a fair management ఉండేది. చక్కటి ఇండస్ట్రియల్ రిలేషన్స్ ఉండేవి. ప్రతి సంవత్సరం సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉండేవి. అది ఒక రకంగా నాకు గాయకుడిగా అవడానికి నాకు ప్రోత్సాహం కలిగింది. ప్రతి సంవత్సరం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్థానికంగా లోకల్ ఇంప్లిమెంటేషన్ కమిటీ ద్వారా ఆ స్థానిక స్థాయిలో విజేతలైన వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో మళ్ళా కాంపిటీషన్లో పాల్గొనడం, సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, అదేవిధంగా నాటక పోటీలు, సంగీత పోటీలు, వీటన్నిటిలో కూడా ప్రఖ్యాతులైన సంగీత విద్వాంసులు, నాటక కళాకారుల్ని న్యాయ నిర్ణేతలుగా పెట్టి టాలెంట్ని చక్కగా ప్రోత్సహించేది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఆ రకంగా ప్రతి సంవత్సరం కూడా ఆ పోటీలో పాల్గొంటూ చాలా సంవత్సరాలు నేను ఫస్ట్ ఆర్ సెకండ్ ప్రైజెస్ తెచ్చుకుని ఆ మొమెంటోస్ అన్ని చూసుకుని ఆనందిస్తూ ఉంటాను. సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నేను చేసిన ఆ 35 సంవత్సరాలు నా జీవితంలో అనేక తీయని జ్ఞాపకాలు ఉండిపోయాయి. అలాంటి ఆర్గనైజేషన్లో పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
మాకు తెలుసు, మీరు ఇప్పటికే ఎన్నో పుస్తకాలు చదివే ఉంటారు. మరి జీవన రాగాలు పుస్తకం చదివారా? వెంటనే ఈ పుస్తకాన్ని చదవటం కూడా ప్రారంభించండి. జీవితంలో విజయం సాధించాలి అంటే మంచి పుస్తకం తప్పకుండా చదవాల్సిందే. జీవన రాగాలు ఇది 2 భాగాలలో లభ్యమవుతుంది. 2 వాల్యూమ్స్ ధర 650 రూపాయలు.
ఉద్యోగ పర్వం ఆ విధంగా శోభాయమానంగా ముగిసింది. మీరు అడిగారు కదా, కళాప్రస్థానం, నా ప్రవృత్తి, పాటల యందు అభిరుచులు, ఇలాంటివన్నీ అడిగారు. అభిరుచులు అంటే నాకు సంస్కృతంలో కావ్యాలు లేకపోతే స్తోత్రాలు చదువుకోవడం, వాటిని కంఠస్థం చేసుకోవడం, దానివల్ల వచ్చేటువంటి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించడం ఒక హాబీ అని అనుకుంటున్నాను. ఇంకా ముఖ్య ప్రవృత్తి ఏంటంటే పాటలు పాడడం. నా చిన్నతనంలో ఎక్కువగా మా వదిన గారి అక్కగారితోటి ఈ సినిమాలు చూస్తుండేవాళ్ళం. చెంచులక్ష్మి, అదేవిధంగా సీతారామ కళ్యాణం, లవకుశ, ఇలాంటి సినిమాలు చూసి, పాండురంగ మహత్యం, ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ఘంటసాల గారి పాటలకి, ఎన్టీఆర్ గారి అభినయానికి తెలియకుండా ఆకర్షితున్నాయి, వాళ్ళ అభిమానిగా మారారు. సో నేను పాటలు పాడడానికి ప్రత్యేకించి నేను గురువు దగ్గర సరైన శిక్షణ తీసుకోలేదు, తీసుకునే అవకాశం నాకు కలగలేదు. ఎందుకంటే ఉద్యోగం వచ్చిన తర్వాతే నాకు ఎక్కువగా పాటలు పాడే పరిజ్ఞానం నాకు వచ్చింది. ఉద్యోగంలో ప్రతి 2 సంవత్సరాలకి, 2-3 సంవత్సరాలకి ట్రాన్స్ఫర్స్ ఉండేవి. ఆ స్థానంలో నేను నిలదొక్కుని కాస్త ఈ సంగీత సాహిత్యాల మీద దృష్టి పెట్టే అవకాశం వస్తుంది అనే టైంకి మళ్ళీ ట్రాన్స్ఫర్ వచ్చింది. అందువల్ల నేను నా స్వయం కృషి ద్వారానే శృత పాండిత్యంతో ఎక్కువ పాటలు నేర్చుకున్నాను. ఎక్కువసార్లు వినకుండానే నాకు పాట పట్టుపడడం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి వరంగా భావిస్తాను. స్టేట్ బ్యాంకులో ఉండగా అక్కడ వాతావరణం నన్ను బాగా ప్రోత్సహించింది. అదే సమయంలో ఒక సీనియర్ కొలీగ్ నన్ను చిత్తరంజన్ గారికి పరిచయం చేయడం, మహాభాష్యం చిత్తరంజన్ గారు నన్ను శిష్యుడిగా అంగీకరించి నాకు లలిత సంగీతంలో శిక్షణ ఇచ్చారు. ఆల్ ఇండియా రేడియోలో హైదరాబాదులో ఎక్కువ ముందు యువవాణిలో పాడేవాడిని. యువవాణిలో పాడినప్పుడు మంచి గుర్తింపు వచ్చి ఒకే పాట కనీసం 30-40 సార్లు రిపీట్ బ్రాడ్కాస్ట్ అయ్యేది. ఆ తరువాత కాలంలో కొన్నాళ్ళకి బి గ్రేడ్ ఆర్టిస్ట్ అని, అది ఒక అధ్యాయం. అదే కాకుండా అవకాశం వచ్చినప్పుడల్లా ఏమైనా ఆర్కెస్ట్రాల్లో తెలిసిన వాళ్ళు ఉంటే పాటలు పాడుతుండేవాడిని. ఇది ఇలా ఉంటే నా అంతటి నేనుగా ప్రోగ్రాంలు చేసేయడానికి సహకార వాయిద్యాలు పెట్టుకునే ఆర్థిక స్తోమత నాకు ఉండేది కాదు. అందువల్ల ఎక్కువగా సహకార వాయిద్యాలు లేకుండానే పాడేవాడిని. కొంతకాలం ఆంధ్ర విశ్వసాహితిలో పోతుకూరి సాంబశివరావు గారు ఆర్గనైజేషన్లో సెక్రటరీగా ఉన్నప్పుడు నాకు వి రామకృష్ణ గారితో పరిచయం అయింది. ఆయనతో 2-3 ప్రోగ్రాంలో పాడాను. అదేవిధంగా దివంగత ఆనంద్ గారి సతీమణి సుజాత గారితో కూడా నేను విశ్వసాహితీ ఆధ్వర్యంలో పాటలు పాడాను. అంతేకాకుండా ఫారిన్ డెలిగేషన్స్ వచ్చినప్పుడు, ఆఫ్రికా నుంచి, మారిషస్ నుంచి వచ్చినప్పుడు సాంబశివరావు గారు నన్ను వాళ్ళకి గైడ్గా పెట్టినప్పుడు వాళ్ళు కూడా నా పాటలు విన్నారు. కొంతమంది రికార్డ్ చేసి వెళ్ళారు, రికార్డ్ చేసుకుని. నా జీవితంలో ఒక మరపురాని సంఘటన, అదే మరపురాని అనుభూతి ఏంటంటే, ఒక సినిమాకి శ్రీశ్రీ గారు రాసిన పాట సోలో సాంగ్ జీకే వెంకటేష్ గారి దర్శకత్వంలో నేను 1982 జనవరి 24ని విజయవాహిని థియేటర్లో రికార్డింగ్ చేయడం జరిగింది. అయితే దేనికైనా అదృష్టం, యోగం ఉండాలి. నాకు కష్టపడమే తప్పితే యోగం అనేది తక్కువ అని నేను అనుకుంటున్నాను. ఆ సినిమా బయటికి రాలేదు, ఆ పాట బయటికి రాలేదు, కానీ ఆ ఫోటోలు మాత్రం నా దగ్గర ఉన్నాయి. అప్పుడప్పుడు చూసి ఆనందిస్తూ ఉంటాను. పోతే నాలో ఒక నటుడు కూడా ఉన్నాడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కల్చరల్ ఈవెంట్స్ జరిగినప్పుడు నాకు భాస్కర్ రావు అని ఒక మిత్రుడు ఉండేవాడు, ఆఫీసర్ గారు. ఆయన మంచి నటుడు. ఆయన ఆధ్వర్యంలో లాభం అనే సినిమాలో, లాభం అనేటువంటి నాటకంలో ఒక కిరాణా కొట్టు యజమానిగా మంచి పాత్ర పోషించాను. తర్వాత Visakhapatnam local head office, zonal ఆఫీస్లో ఉన్నప్పుడు అక్కడ కూడా మన శ్రీకాకుళం చాలా ఫేమస్ డైరెక్టర్ అయిన నాటకాలు ఎక్కువ చేస్తుండాడు. తర్వాత ఆయన మంచి సినిమా నటుడు కూడా అయ్యారు, పేరు మర్చిపోయాను. ఆయన ఆధ్వర్యంలో ఒక నాటకంలో పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషించాను. అలాగే వేజెళ్ల సత్యనారాయణ గారు ఓటుకు విలువ వండి అనేటువంటి చిత్రం తీసినప్పుడు అనుకోకుండా ఆయన నన్ను చూడడం, నన్ను ఒక పాత్ర పోషించమని అడిగారు. అప్పటికప్పుడు శరత్ బాబు నేను ఉండే సన్నివేశంలో నాకు 10 నిమిషాలు ఆ పాత్ర పోషించే అవకాశం వచ్చింది. అదొకటి. 2008, 2011 మధ్యన అనుకుంటా వరుడు సినిమాలో నేను ఒక 10-15 నిమిషాలు నిడివి గల పాత్ర చేయడం జరిగింది. అందులో డైలాగ్స్ కూడా ఉన్నాయి. అయితే ఎక్కువ నేను ఈ స్టూడియోల చుట్టూ తిరగడానికి ఇలా దానికి నేను పెద్దగా అలవాటు పడలేదు, ఇష్టం ఉండేది కాదు. మొత్తం ఏదో కొండని బట్టి ఎలకని, కొండను తవ్వి ఎలకని పట్టినట్టుగా ఉండే అది. ఎందుకంటే అండదండలు వెన్నుదన్ను ఉన్న వాళ్ళకి లేదు, ఇంకా అహర్నిశలు అక్కడే స్టూడియోల చుట్టూ తిరిగే పరిస్థితి ఉన్న వాళ్ళు చేసింది. కానీ నా వయసు రీత్యా, నాకున్న బ్యాక్గ్రౌండ్ రీత్యా నాకు అది సాధ్యపడలేదు. కానీ నటుడుగా నేను కూడా సంథింగ్ అని ప్రూవ్ చేసుకున్నాను. ఇంకా మహత్తరమైనటువంటి మధుర స్మృతి ఏంటంటే 1970లోనో 69లోనో రంగస్థల కళాకారుల సమావేశాలని జరిగినప్పుడు ఘంటసాల మాస్టారు ఇనాగరేషన్కి ముఖ్య అతిథిగా వచ్చారు. అందులో డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారు, దేవులపల్లి రామాంజరావు గారు, తర్వాత దామోదరన్ సంజీవయ్య గారు, అలాంటి ఉద్దండులంతా పాల్గొన్నప్పుడు సాంబశివరావు గారు ఆధ్వర్యంలో జరిగింది అది. పోతిగుచ్చి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో నన్ను ప్రార్థనా గీతం పాడమన్నారు. ఘంటసాల మాస్టారు పక్కన నిలబడి సరస్వతీదేవి మీద మా చిత్తరంజన్ మాస్టర్ నేర్పినటువంటి ఒక పాట పాడాను. ఇంకా ఆయన రూపం నాకు గుర్తుంది. కాషాయ రంగు జుబ్బా వేసుకుని తెల్లటి జరీ లుంగి పంచి కట్టుకుని ఉన్నారు. ఆయనకు నమస్కారం పెట్టాను. ఎందుకంటే అక్కడ సభలో ఉన్నప్పుడు అంతకంటే నేను ఆయనకి సాష్టాంగ దండాలు పెట్టే అవకాశం రాలేదు. అయితే అప్పట్లో ఈ ఫోటోగ్రఫీ అదంతా డెవలప్ కాలేదు. పైగా నేను ఒక గెస్ట్గా వచ్చి పాడిన సందర్భమే కానీ నేను ఆర్గనైజర్ని కాదు కాబట్టి ఆ ఫోటోలు నా దగ్గర లేవు. బట్ ఆయన రూపం ఈ రోజుకి నా మనసులో నిలిపోయింది. అలాగా ఘంటసాల గారి పాటలు అవకాశం ఉన్నప్పుడు పాడడం, తాడేపల్లిగూడెంలో నేను చీఫ్ మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు ఆ ఘంటసాల గారి భగవద్గీత నేను పాడగా అక్కడ విన్న ఘంటసాల గానసభ అధ్యక్షుడు కాసిం విని నన్ను ప్రోత్సహించి 3-4 కార్యక్రమాలు నేను ఆ 3.5 సంవత్సరాల్లో నా ఆధ్వర్యంలో చేయడం, నాకు నటరాజ కళాపీఠం, చిరుగులాబీ అనే సంస్థ, ఘంటసాల గానసభ వీళ్ళందరూ కూడా చాలా ఘనమైన సన్మానాలు సత్కారాలు చేయడం జరిగింది. ఇలాగా ఇప్పుడు కూడా నేను ఒక సింగింగ్ యాప్ ద్వారా నేను పాటలు పాడుతూనే ఉన్నాను, మానలేదు. నాకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ నాకుంది. అమెరికా జీవన సరళి అన్నారు కదండి. నా డాటరు ఒక కుమారుడు అక్కడ ఉండడం మూలాన్ని అమెరికా వెళ్ళి వస్తూ ఉంటాను. అయితే అక్కడ కూడా నాకు అమెరికాలో ఉన్నటువంటి తెలుగు వారితోటి మా అల్లుడు మా అమ్మాయి ద్వారా చాలా విస్తృత పరిచయాలు ఏర్పడాయి. వాళ్ళందరూ కూడా నన్ను నా భార్యని చాలా ఆత్మీయంగా చూస్తారు. ఇక్కడ చికాగో ఆంధ్ర అసోసియేషను, తానా, తర్వాత ఆట ఇలాంటి వేదికల మీద 3-4 సందర్భాల్లో పాటలు పాడాను. అదేవిధంగా Indian icon Chicago Indian icon contest జరిగినప్పుడు బాలీవుడ్ నుంచి డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళు జడ్జెస్గా వచ్చారు. అందులో కూడా పాడాను. ఆ జ్ఞాపకాలు నా మనసులో సుస్థిరంగా ఉన్నాయి. ఇంకా అక్కడ స్థానికంగా ఉండే కళాకారులు, సంగీత విద్వాంసులు, యువగాయని గాయకులతోటి నేను సంగీత సంధ్య అనే కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాను. అదేవిధంగా నెలకి 2-3 నెలలకి ఒకసారి గెట్ టుగెదర్స్ జరుగుతుంటాయి. అప్పుడు కూడా ఏదో సందర్భంలో పాటలు పాడడం జరుగుతుంది. ఇంకా ఈ రిపబ్లిక్ డేకి తర్వాత ఆగస్టు 15కి ఈ తెలుగు వాళ్ళందరూ కూడా, ఇండియన్స్ అందరూ కూడా పెరేడ్ చేసినప్పుడు ఆ పెరేడ్లో నేను పాల్గొనడం అదొక అనుభూతి. ఈ రకంగా అమెరికాలో ఇలినాయ్ స్టేట్ చికాగో, అదేవిధంగా New Jersey, Atlanta, California, Wisconsin, తర్వాత టెక్సాస్, ఈ స్టేట్స్లో నేను పర్యటించాను. అవకాశం మేరకు ఒకటి అరా పాటలు పాడాను. ఇది నా పాటల ప్రస్థానం. అంటే ఘంటసాల గారితో పక్కన పాడడం, తర్వాత ఆల్ ఇండియా రేడియోలో పాడడం, వాడి జయరామ్ గారితో స్టేట్ బ్యాంక్లో ఉన్నప్పుడు పనిచేస్తున్నప్పుడు ఆవిడతోటి ఈ మ్యూజికల్ ఈవెంట్ స్టేట్ బ్యాంక్ వాళ్ళు చేసిన ఈవెంట్స్లో బృందగానాల్లో పాల్గొనడం. తర్వాత నాకు సుమన్ గారితో ఒకసారి నేను హైదరాబాద్ నుంచి రాజమండ్రి దాకా ఒకే కంపార్ట్మెంట్లో ప్రయాణం చేయడం, ఇలాంటి అనుభూతులు ఉన్నాయి. ఏదో మరీ లేదు అనకుండా ఎంతో కొంత భగవంతుడు నాకు ప్రాముఖ్యత ఇచ్చాడు జీవితంలో. అదే నాకు చాలా ఆనందకరం. అవన్నీ తలుచుకున్నప్పుడు నేను కూడా నేను సైతం అనేటువంటి భావన నాకు కలుగుతుంది. ఇదంతా దైవకృప తప్పితే నా ప్రజ్ఞ ఏమీ లేదని మనస్ఫూర్తిగా అక్నాలెడ్జ్ చేస్తున్నానండి.
మాకు మనవలు మనవరాళ్ళు ఆరుగురండి. అందులో ముగ్గురు మనవరాళ్ళు, నలుగురు మనవరాళ్ళు, ఇద్దరు మనవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ నా చేతి వంట అంటే వాళ్ళకి చాలా ఇష్టం. నేను పెట్టిన ఆవకాయ పంపించాలి, అవి తినాలన్నమాట వాళ్ళకి. <laughs> అది.